అందరికీ నమస్కారం. సో గత టెన్ డేస్ నుంచి వన్ ట్వంటీ డేస్ ఛాలెంజ్ ఎప్పుడు, వన్ ట్వంటీ డేస్ ఛాలెంజ్ ఎప్పుడు అని చాలామంది అడిగారు. సో రేపటి నుంచే మన వన్ ట్వంటీ డేస్ ఛాలెంజ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో రేపటి నుంచి మనము అంటే మనం డైలీ షెడ్యూల్, మన వీక్ ప్లానింగ్ ఎలా ఉండాలి అనేది ఒక నేను ఒక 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 ఫార్మేట్ అనేది తయారు చేసాను. ఆల్రెడీ నేను వేరే ఒక యూట్యూబర్ నుంచి నేర్చుకున్నాను. సో ఇదే ఫార్మేట్ నేను మీకు ఇస్తున్నాను. సో ఇది మీకు ఒకసారి ఈ ఫార్మేట్ మీకు కావాలంటే అలాగే మా యొక్క WhatsApp గ్రూప్లో జాయిన్ అయ్యేసి మీరు అక్కడ మీ యొక్క ప్లానింగ్ని, మీ యొక్క అకౌంటబిలిటీని టెస్ట్ చేసుకోవాలంటే కనుక ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. It is free of cost. మీరు జస్ట్ దాంట్లో జాయిన్ అయ్యేసి మేము ఇస్తే ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవ్వండి. ఓకే, సో దాంట్లో ఎలా ఉంటుందంటే కనుక ఇక్కడ పైన మనకు డేస్, సండే, మండే అలా మనం డేస్ రాసుకుంటాం. ఇక్కడ మనము డైలీ అవర్స్, మనం ఎన్ని గంటలకు నిద్ర లేస్తున్నాం, ఎన్ని గంటలకు నిద్రపోతున్నాం, ఇలా మనం డైలీ అవర్ టు అవర్ ఇక్కడ టైం టేబుల్ వేసుకొని మనం ఏ అవర్లో ఏ టైం చేయాలి, ఏ అవర్లో ఏ టైం చేయాలి. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ నాకు మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు క్లాస్ ఉంటుంది. సో ఈ యొక్క టైం అనేది, ఈ యొక్క టైం పీరియడ్ అనేది నాకు మండే టు ఫ్రైడే వరకు ఇది నాకు ఇక్కడ నేను ఏ వర్క్ చేయలేదు, జస్ట్ ఓన్లీ క్లాసెస్ మాత్రం, క్లాస్ వర్క్ మాత్రమే ఉంటుందన్నమాట. సో ఇది నేను ఇది నేను బ్లాక్ చేసుకుంటాను. అంటే ఈ దీంట్లో నేను ఓన్లీ క్లాసెస్కి మాత్రమే టైం అలాట్ చేసేసుకున్నాను. సో ఇలా ఒక్కొక్క దానికి మీరు ఒక్కొక్క వర్క్కి అలాట్ చేసేయాలి. ఇలా నేను ఈ టైంలో ఇది ఓన్లీ నాకు జస్ట్ ఓన్లీ ఆ క్లాస్కి మాత్రమే అనమాట, ఈ ఈ టైం మాత్రం ఈ వీక్లో. సో అలా ప్రతి ఒక్క వీక్కి సండే అనేది మీరు ప్లానింగ్ చేసుకోవాలి. యాక్చువల్గా వినాయక చవితి అవడం వల్ల, వినాయక I mean ఇక్కడ విగ్రహం ఇక్కడ పూజ ఉండడం వల్ల వీడియో కొంచెం లేట్గా రిలీజ్ అవుతుంది. సో ఏంటంటే ఇక్కడ మీకు వీక్ ప్రతి యాక్చువల్గా వీక్ అంటే మనం మండే నుంచి స్టార్ట్ చేద్దాం అనుకో చెప్తున్నాను. మండే నుంచి కాదు, సండే నుంచి స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఏమో సండే రోజు స్టార్ట్ చేస్తే సండే రోజు ప్లానింగ్ అయిపోతుంది. నీకు ఒక fifty percent of the work నువ్వు కంప్లీట్ చేసి తెలుసా, నెక్స్ట్ రాబోయే వన్ వీక్ వర్క్ అంతా నువ్వు సండే ప్లాన్ చేస్తే, సండే ప్లాన్ చేస్తే at the same time fifty percent of the work నీకు కంప్లీట్ అయిపోతుంది. నా ప్లానింగ్ ఎలా ఉంటుందో తెలుసా, నేను రాబోయే నెక్స్ట్ వీడియో, నెక్స్ట్ యూట్యూబ్ వీడియోకి ఏవైతే నేను వీడియోస్ కంటెంట్ చేయాలో దానికి నేను షూటింగ్ సండే రోజు కంప్లీట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ రాబోయే రీల్స్కి కానీ, ఆ కంటెంట్ క్రియేషన్ రా కంటెంట్ ఏ వీడియోస్ రాయాలి, కంటెంట్ రాసుకోవాలి కానీ హాఫ్ ఆఫ్ the work నేను సండేనే కంప్లీట్ చేసుకుంటాను. సో దానివల్ల ఏంటంటే నాకు ఈజీ అయిపోతుంది నా స్టడీస్కి, నాకు ఏదైతే నాకు నేను ప్రిపేర్ అవుతున్నాను గవర్నమెంట్ జాబ్స్కి, సో నాకు టైం ఎక్కువ మిగులుతుంది. సో దానికి ఎక్కువ చదువుకోవడానికి టైం ఉంటుంది. అట్ the same time ఈ యొక్క ఈ యొక్క డిజిటల్ మీడియాలో వర్క్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ప్రాపర్ ప్లానింగ్ సెట్ చేసుకుంటే అక్కడే నువ్వు సగం గెలిచినట్టు. సో మన మనకి ఏంటంటే మెయిన్గా ప్రాపర్ ప్లానింగ్, ప్రాపర్ గైడెన్స్ లేకపోవడం వల్ల ఆగిపోతున్నాం. చెప్తున్నాను, ఈ వన్ ట్వంటీ డేస్ నేను నేర్చుకుంటూనే ఉంటాను. అండ్ నేర్చుకుంది మన ఛానల్ ద్వారా, మన GANESH GALLANTRY channel ద్వారా డెఫినెట్గా నేను నేర్చుకున్నది ప్రతి ఒక్కటి ప్రాక్టికల్గా నేర్చుకొని మాత్రమే మీకు చెప్తాను. ఓకే, ఓకే, సో ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ తెలపండి. అలాగే ప్రతిరోజు ఒక రీల్ అనేది రాబోతుంది. Maximum one or two reels అయితే కంపల్సరీ వస్తాయి. ఓకే, సో ఖచ్చితంగా Subscribe చేయండి. మీ నా లైఫ్లో ఎంత ఎలాంటి గ్రోత్ అయితే నేను చూస్తున్నానో ప్రాక్టికల్గా నేను నేర్చుకుంటూ సేమ్ గ్రోత్ మీరు కూడా చూడగలరు. జస్ట్ consistency గా ఉండాలి అంతే. కన్సిస్టెంట్గా మనం రిపిటేషన్ చేస్తూ ఉంటే డెఫినెట్గా మనం అనుకున్న ఏదైతే గోల్ ఉందో దాన్ని మనం రీచ్ అవ్వగలుగుతాం. Just believe in yourself. One twenty days one twenty days కొడితే ఫినాన్షియల్గా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి చెప్తాం. ఎవ్రీ వీక్ మనము నేను వీడియోస్ రిలీజ్ చేస్తున్నాను. ప్రతిరోజు ఒక రీల్ అనేది పోస్ట్ చేస్తుంటాను. లెంత్ వీడియో వీక్కి టూ అయినా రావచ్చు, లేకపోతే రీల్స్ మాత్రం everyday one or two videos compulsory వస్తాయి. ఓకే, నేనైతే అకౌంటబుల్ అకౌంటబుల్గా ఉన్నాను, అకౌంటబుల్గా ఉంటాను, నేను అనుకున్నది సాధిస్తాను. సో నాతో పాటు మీరు కలిసి రండి, అందరం కలిసి గ్రో అవుదాం. Thank you so much. ఇంతవరకు ఈ వీడియో చూసారంటే డెఫినెట్లీ డెఫినెట్లీ నా మీద నమ్మకంతో మీరు కూడా ఈ one twenty days challenge అనేది ప్రిపేర్ అవుతారని స్టార్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతారో, ఎవరైతే యూపీఎస్సీ ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకంటే ఒక సపరేట్ త్రీ ఏఎం క్లబ్ అని ఒకటి ఉంది. దాంట్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. దానికి కాంపిటేటివ్గా కావాల్సిన మెటీ మెటీరియల్స్ కానీ ఇవి ఈ చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ అవన్నీ మనం ఆ గ్రూప్లో డిస్కస్ చేసుకుంటాం. సో ఇవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్టే మనము చేస్తున్నాం అనమాట. సో డెఫినెట్గా ఇంతవరకు వీడియో చూస్తుంటే ఖచ్చితంగా Subscribe చేసుకోండి. ఈ వీడియో ఎవరికైతే హెల్ప్ఫుల్గా ఉంటుందో వాళ్ళకి కంపల్సరీగా షేర్ చేయండి. సో ఇక్కడ నేను ఇక్కడ చూస్తున్నారు మ్యాప్, వరల్డ్ మ్యాప్, అలాగే ఇక్కడ ఇండియా మ్యాప్ చూస్తున్నారు కదా. సో ఇండియాలో ఏదో ఒక ఆంధ్ర, ఏదో ఒక తెలంగాణలో, ఏదో ఒక స్టేట్లో ఎక్కడో ఒక చిన్న రూమ్లో నేను స్టార్ట్ చేశాను, చిన్న రూమ్లో స్టార్ట్ చేశాను. బట్ ఇది ఆల్ ఓవర్ ఇండియా వైడ్ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాలి. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాలంటే మనము స్టార్ట్ చేసాం. చాలామంది ఏంటంటే నువ్వు సక్సెస్ అవ్వలేదు కదా, చాలామంది మనం ఎంత మంచి మాట చెప్పినా వినరు. నా టార్గెట్ ఏంటంటే నేను సక్సెస్ కాకముందు అలాగే చెబుతున్నాను, సక్సెస్ అయిన తర్వాత కూడా చెప్తాను. నాకు యూపీఎస్సీలో ర్యాంక్ వచ్చిన తర్వాత కూడా సేమే చెప్తాను. బట్ చెప్పే విధానంలో ఎటువంటి మార్పు ఉండదు. నేను సక్సెస్ అవ్వకముందు చెబుతూనే ఉన్నాను, సక్సెస్ అయిన తర్వాత చెప్తాను. బట్ ఇంపాక్ట్ ఏ ఏ విధంగా ఉంటుంది అనేది నేను సక్సెస్ అయిన తర్వాత మేబీ నా వీడియో మీరు చూసి ఉండకపోవచ్చు, బట్ ఇప్పటి నుంచే నాతో జర్నీ స్టార్ట్ చేస్తే కలిసి గ్రో అయ్యే అవకాశం మనకుంది. Thank you so much, thank you so much. Subscribe చేయండి, కామెంట్ తెలపండి మీ యొక్క థింగ్స్, మీ యొక్క ఏవైతే సజెషన్స్ కానీ, లేకపోతే ఏమైనా ఇంకా మనం ఇంకా ఏదైనా చేద్దామంటే కనుక మీకు ఎలాంటి వీడియోస్ కావాలని ప్రతి ఒక్కటి మీరు కామెంట్లో తెలపండి. నేను మీకు ప్రతి నిమిషం ప్రతి నిమిషం మీకు కామెంట్లలో మీకు సపోర్ట్ చేస్తాను. ఇన్ కేస్ ఏదైనా డౌట్స్ ఉంటే కనుక డెఫినెట్లీ కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దానికి వెంటనే కాల్ చేయండి, మెసేజ్ చేయండి. డెఫినెట్లీ నేను మీకు రెస్పాండ్ అవుతాను రెస్పాండ్ అవుతాను. సో this double కానీ సైనింగ్ ఆఫ్. జై హింద్.